హలో అండి, welcome to my channel SumaCooking. రెగ్యులర్గా తినే దోశలు తిని తిని బోర్ కొడుతుందా? ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ఇలా దోశలు ట్రై చేయండి. అది కూడా పాలతో ప్రిపేర్ చేసుకుంటామండి. ఈ దోశలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి, స్మూత్గా చాలా బాగుంటాయండి దోశలు మట్టుకు. కలర్ కూడా మనకి వైట్ కలర్లోనే ఉంటాయి, కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వవు. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఇక్కడ నేను ఒక రెండు గ్లాసుల వరకు రేషన్ బియ్యాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లైనా కడిగేసుకోవాలండి. వాటర్ పోసేసుకొని మనం తీసుకున్న బియ్యాన్ని అయితే కడిగేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నిజంగా ఒక దోశ రెండు దోశలు కాదు, మూడు నాలుగైనా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి దోశలు మటుకు. ఇలా మనం తీసుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం వంపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక్క పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఇందులోనే మనము బియ్యం అయితే ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇవి కాచి చల్లార్చిన పాలండి. పాలు కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోండి. మనము పాలల్లో బియ్యాన్ని నానబెట్టుకొని దోశలు వేసుకుంటాం కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ మట్టుకు. పాలు మొత్తం యాడ్ చేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఒక మూడు గంటలన్నా చక్కగా నానబెట్టేసుకోవాలి. పాలల్లో బియ్యం అనేటివి చక్కగా సాఫ్ట్గా నానతాయండి. తర్వాత మనం బియ్యాన్ని గ్రైండ్ చేసుకుంటాము అనే ముందు ఒక పావు గంట ముందు మనము ఏ గ్లాస్తోనైతే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు సుజీ రవ్వనైతే బౌల్లోకి వేసుకోవాలి. ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వని ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం తీసుకుంటే మీకు దోశలు అనేటివి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని రవ్వలో వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసుకుందామండి. ఎక్కువ టైం అస్సలు అవసరం లేదు, రవ్వ తొందరగా నానిపోతుంది కాబట్టి మనము బియ్యం గ్రైండ్ చేసుకునే ఒక పదిహేను నిమిషాల ముందే రవ్వ అనేది నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక మూడు గంటలు బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. మీకు కొంచెం టైం ఎక్కువ ఉంది అనుకుంటే ఒక ఐదు గంటలన్నా బియ్యాన్ని చక్కగా నానబెట్టేసుకోండి, సాఫ్ట్గా నానుతాయి. ఇలా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే పాలతో సహా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న రవ్వను కూడా ఇదే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చక్కగా నానిపోయింది వాటర్లో. రవ్వను కూడా వేసేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకోకుండా చక్క సాఫ్ట్గా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చక్క మనకు దోశలు మటుకు వైట్ కలర్లోనే ఉంటాయండి. ఇక్కడ మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా, వంట సోడా కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనము పిండి పట్టుకొని వెంటనే వేసుకున్న దోశలు అనేటివి చాలా బాగుంటాయి. లేదంటే పిండిని ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చేసి తర్వాత వేసుకున్న దోశలు అనేటివి చాలా బాగుంటాయండి. ఇక్కడ నేనైతే ఉప్పు అలాగే తినే సోడా వేసుకొని కలిపేసి ఇంకా వెంటనే దోశలు అయితే వేసి చూపించేస్తున్నాను మీకు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనం కొంచెం వేడయ్యాక ఒక గరిటెన్నర వరకు పిండి వేసుకొని పల్చగా దోశ వేసేసుకోవాలండి. మనకి ఎంత పల్చగా అంటే అంత పల్చగా వస్తుంది దోశ అనేది. ఇలా దోశ వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఇంకా రెండో పక్కన కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. చక్క ఇక్కడైతే ఒక పక్క అయితే కుక్ అయిపోయింది, చక్క దోశ అనేది కాలింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మనకి ఇక ఎన్ని దోశలు కావాలో అన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమే. టేస్ట్ మటుకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా పాలల్లో బియ్యాన్ని నానబెట్టి ఒక్కసారి ఇలా దోశలు వేసి దీనికి పల్లీల పచ్చడి, టమాటా పచ్చడి కంటే కూడా చింతామణి పచ్చడితో సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చింతామణి పచ్చడి కూడా మీకు కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా నేను ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈరోజైతే ఇక్కడ పాలతో దోశలు వేసేసుకొని చక్కగా చింతామణి చట్నీతోనైతే సర్వ్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. దోశలు మటుకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Bye bye.